జై శ్రీరామ్. ఒకరోజు కైలాసంలో లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇలా అనుకుంటారు. లక్ష్మీదేవి అంటుంది విష్ణుమూర్తితో, మనకి భూలోకంలో పూజలు బాగా జరుగుతున్నాయి కదండి అని అంటుంది. విష్ణుమూర్తిని మనకు కాదండి మీకు జ నీకే జరుగుతున్నాయి, నాకెక్కడ పూజలు చేస్తున్నారు భక్తులు, నాకేం చేయట్లేదు, నీకే చేస్తున్నారు అందరు అనేసి విష్ణుమూర్తి అంటారు. లేదు మన ఇద్దరికి కలిసే చేస్తున్నారు పూజలని లక్ష్మీదేవి అంటుంది. ఏం లేదు మీకే అనేసి విష్ణుమూర్తి అంటాడు. సరే పదండి మనం ఒకసారి అలా అలా భూలోకంలో విహరించి చూసొద్దాం అక్కడ ఎలా పూజలు చేస్తారో అనేసి భూలోకం బయలుదేరి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వేషం మార్చేసుకుంటారు, భిక్షాటన అట్లా మారిపోతారు. విష్ణుమూర్తి ఒక అతని దగ్గరికి ఫస్ట్ ఒక పెద్ద బంగారం షాప్ ఉంటుంది ఒక అతనికి, దర్జాగా ఇట్లా పెద్ద సీట్లో మంచిగా కూర్చొని ఉంటాడు అతను, మొత్తం బంగారం అవన్నీ వేసుకొని అక్కడికి వెళ్తాడు. వెళ్ళి అయ్యా ఒక పది రూపాయలు ఇయ్యి అని అడుగుతాడు షాప్ అతన్ని. ఆ యజమానిని అడిగితే తను లేవు పో అంటాడు. లేదు లేదు ఉన్నాయి ఇయ్యండి అయ్యా, ఒక వస్త్రం అన్న దానం చేయండి, ఒక పండన్న దానం చేయండి, ఒక పది రూపాయలు ఇయ్యండి అయ్యా అని బాగా అడుగుతుంటాడు, సతాయిస్తుంటాడు విష్ణుమూర్తి. ఆ షాప్ అతనికి కోపం వస్తుంది. వాచ్మెన్ని పిలుస్తారు. వాచ్మెన్ ఇతన్ని బయటికి వెళ్ళగొట్టు అనేసి చెప్తారు. ఆ వాచ్మెన్ వచ్చి ఒక టెన్ రూపీసే కదా అయ్యా అడిగేది, ఇవ్వచ్చు కదా అనేసి అంటాడు. లేదు ఫస్ట్ నువ్వు వెళ్ళగొడతావా వెళ్ళగొట్టవా అని అంటాడు. అతను నా పని నేను కాపలా ఉంటాను కదా, నేను కాపలానే ఉంటాను, ఇలాంటి పనులు నేను చెయ్యను అనేసి వెళ్ళిపోతాడు. సరే అనేసి ఆ షాప్ అతనికి కోపం వచ్చి ఒక్క తన్ను తంతాడు విష్ణుమూర్తిని. తంతే అక్కడ దూరంలో పోయి పడతాడు బయట. లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి విష్ణుమూర్తి, దేవి చూసావా నన్ను తన్ని అవతలకి ఈడ్చి పారేస్తుర్రు, నాకు పూజలు ఎక్కడ చేస్తున్నారు భూలోకంలో అనేసి అంటాడు. అంటే ఇంకా లేదండి చేస్తున్నారని అంటాడు. ఇప్పుడు విష్ణుమూర్తి ఇలా అనుకుంటాడు, ఎలాగైనా సరే ఈ యజమాని తలపొగరు తగ్గించాలనేసి. విష్ ఇంకా అతను షాప్ అతను ఇంటికి వెళ్దామని బయలుదేరుతాడు. ఆ లోపు విష్ణుమూర్తి దేవుడు కదా, ఇతనికన్నా ఈ షాప్ అతనికన్నా విష్ణుమూర్తి వాళ్ళ ఇంటికి ముందే వెళ్ళి, ఒకతను నాలాగా వేషం వేసుకున్నాడు మన ఇంటికి వచ్చి డోర్ తీయి, నేనే నీ భర్తను, నేనే మీ తండ్రినని వాళ్ళ పాపతోని అట్లా చెప్తాడు అనేసి ముందే విష్ణుమూర్తి ఫ్యామిలీకి చెప్పేస్తాడు అనమాట. చెప్తే ఇంకా సరే అండి అనేసి అంటుంది ఆ షాప్ అతని భార్య. ఆ లోపు వెళ్ళిపోతాడు విష్ణుమూర్తి. షాప్ అతను ఇంటికి వచ్చేస్తాడు. డోర్ తీయి అని అంటాడు వాళ్ళ పాపని. లేదు ఎవరు నువ్వు వెళ్ళిపో అని అంటది వాళ్ళ పాప. వాళ్ళ భార్య నువ్వన్నా తీయవే అంటే, చాలు చాలు కానీ వెళ్ళవయ్యా ఇక్కడ నుంచి అని అంటే, అసలు నేను నీ భర్తనంటే నువ్వెవరో నాకు తెలియదు వెళ్ళు అని అంటాడు. పది ఇన్ని సంవత్సరాలు నువ్వు నాతో కాపురం చేసినావు, కనీసం నువ్వన్నా గుర్తుపట్టట్లేవా పాప అంటే మధ్యలో వచ్చింది అనేసి అంటాడు. లేదు నువ్వు కావాలనే ఇట్లా మోసం చేసినావు నాకు తెలుసు, మా ఆయన లాగా మారువేషంలో వచ్చినావు, వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అనేసి భార్య అంటుంది. అక్కడ నుంచి మళ్ళీ షాప్కి వెళ్తుంటాడు. షాప్కి వెళ్ళేలోపు షాప్లో మళ్ళీ విష్ణుమూర్తి కూర్చుంటాడు ఈ షాప్ అతని వేషంలోనే. అక్కడ కూర్చొని వచ్చేసరికి, ఏ నువ్వెవరు నా రూపంలో ఇక్కడున్నావు, వెళ్ళు, లే ఇది నా షాప్ అని అంటాడు. లేదు ఇది నా షాప్ అని విష్ణుమూర్తి అంటాడు.
వాచ్మెన్ పిలిపిస్తారు. ఈ షాప్ నాది కదా, అతను ఎవరు, ఎందుకు కూర్చుండు అని అడిగితే, ఏమి ఇద్దరిట్లో ఎవరిదో ఈ షాప్ నాకు తెలియదు అని అంటాడు. సరే అతనిదే షాప్ అయితే ఒక గత రెండు నెలల నుంచి లాభ నష్టాలు ఎంత అమ్మేసాము అవన్నీ లెక్కలు ఒకసారి తనని చెప్పమనంటే విష్ణుమూర్తి లీలలు తెలిసే కదా, టకా టకా చెప్పేస్తాడు తను. చెప్పేస్తే వాచ్మెన్ అంటాడు, అవును మంచినే చెప్పిండు, ఇవే కదా జరిగినవి రెండు నెలల నుంచి, నువ్వే ఎవరు వెళ్ళేసేయ్ ఇక్కడి నుంచి అని వాచ్మెన్ అతన్ని వెళ్ళగొడతాడు షాప్ అతన్ని. వెళ్ళిన తర్వాత ఇంకా ఏం చేయాలి, నాకు ఎలాగైనా న్యాయం జరగాలనేసి రాజుగారి దగ్గరికి వెళ్తుంటాడు న్యాయం కోసం. ఆ లోపు రాజుగారి దగ్గరికి విష్ణుమూర్తి ముందే వెళ్ళి, అయ్యా ఎవరో నాలాగానే వేషం వేసుకొని షాప్ నాది ఇల్లు నాది అని అంటున్నాడు, నాకు ఇప్పుడు మీ దగ్గర కూడా వస్తారు అనేసి చెప్తాడు. అలాగే కొద్దిసేపటికి ఆ షాప్ అతను వచ్చి నాకు ఇలా ఇలా జరిగిందయ్యా అన్యాయం అని రాజుగారితో చెప్తాడు. లేదు నువ్వెవరో నాకు తెలుసు, ఆ షాప్ అతను ముందే వచ్చి నాకు చెప్పిపోయిండు, ఇక్కడ నుంచి ఫస్ట్ నువ్వు ముందే వెళ్ళని దొబ్బేస్తాడు. ఇంకా అప్పుడు షాప్ అతనికి ఏం చేయాలో తెలియక గుడి దగ్గరికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడా నువ్వే దిక్కు అనేసి అప్పుడు వేడుకుంటాడు దేవుణ్ణి. అక్కడికి వెళ్ళేసరికి విష్ణుమూర్తి బ్రాహ్మణ వేషంలో ఉంటాడు. అంటాడు ఇంకా నాకు ఈ షాప్ అతను అంటాడు, ఇంకా నాకు చావే దిక్కు, నేను అన్నీ కోల్పోయానని దీనంగా కూర్చుంటాడు. విష్ణుమూర్తి అప్పుడు అంటాడు, ఏమై ఏం జరిగింది అంత దీనంగా ఉన్నావు అనేసి అడుగుతాడు. ఇప్పుడు ఇదంతా జరిగిందంతా చెప్తాడు. ఇల్లు పోయింది, షాప్ పోయింది, ఊర్లో నా పేరు పోయింది, ఇంకా నాకు చావే దిక్కు, నేను ఉన్న ఫలంగా చచ్చిపోవడమే బెటర్ అనేసి అంటాడు. అయ్యో నిజంగా చేస్తాడా ఏందని విష్ణుమూర్తి, లేదు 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 నువ్వు చావద్దు, ఉన్న ఫలంగా నీ ఆస్తి నీ డబ్బులు అన్నీ నీ మర్యాద నీ పిల్లలు ఇవన్నీ తిరిగి వస్తే నువ్వేం చేస్తావు అనేసి అడుగుతాడు. అవన్నీ ఎప్పుడో పోయినావయ్యా, ఇంకా మళ్ళీ ఎక్కడ తిరిగి వస్తాయని అంటాడు. లేదు వస్తే ఏం చేస్తావని అంటాడు. వస్తే ఇంకా నాకు బుద్ధి వచ్చింది, నేను ఇప్పటి నుంచి దాన ధర్మాలు చేస్తా అనేసి అనుకుంటాడు. సరే ఒకసారి వెళ్ళి ఇంటికి వెళ్ళి చూసుకొని రా అవన్నీ వచ్చినాయేమంటే, లేదు రావు అవి అంటే, నేను ఇక్కడే ఉంటా మళ్ళీ నా దగ్గరికి రా, రాకపోతే నేను ఈ గుళ్ళోనే ఉంటా అనేసి విష్ణుమూర్తి అంటాడు. ఇంటికి వెళ్ళి చూసేసరికి షాప్ ఇల్లు వాళ్ళ ఇంట్లోకి రానిస్తారు పెళ్ళాం పిల్లలు. షాప్ దగ్గరికి వెళ్తాడు, షాప్ దగ్గర ఎవరు ఉండరు. ఇంకా ఊర్లో కూడా మర్యాద దక్కుతుంది. అప్పుడు షాప్లో కూర్చొని ఆలోచిస్తుంటాడు, ఎందుకు ఈరోజు ఇలా జరిగింది అని ఆలోచిస్తుంటాడు. ఒక అతను పొద్దుగాల వస్తే అతని కాలుతో తన్ని నా నా తల పొగరుతోనే నేను అలా చేసినందుకు దేవుడు వచ్చి నాకు ఇలా బుద్ధి చెప్పిండేమో అనుకొని అప్పుడు తెలుసుకొని అప్పటి నుంచి ఆ యజమానికి బుద్ధి వచ్చి తల పొగరు తగ్గి అప్పటి నుంచి దాన ధర్మాలు చేస్తూ ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటాడు. దీన్ని బట్టి ఏమర్థమైంది, తల పొగరుతో ఎగిసెగిసి పడద్దు, ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండాలి, దాన ధర్మాలు చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. జై శ్రీరామ్.